Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి ఎగ్ కర్రీ చాలా తేలికగా చేసుకోవచ్చండి. 10 నిమిషాల్లోనే చేసుకునేటట్టు చూపిస్తున్నాను. ముందుగా మనం ఎగ్స్ ఒకటి ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నేను బాండీలో కొంచెం ఆయిల్ వేసి పసుపు అలాగే కొంచెం కారం వేసి మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఎగ్స్ని కొంచెం ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి, మన కూర కింద కొంచెం వేసాం కదా, ఇప్పుడు కూరకు సరిపడినంత ఆయిల్ వేసుకొని చెక్క లవంగాలు కొంచెం మసాలా దినుసులు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని అలాగే వాటితో పాటు పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. దాని తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర పొడి, అలాగే సరిపడినంత కొంచెం పసుపు, అలాగే దీంట్లోకి కూరకు సరిపడినంత 2 టేబుల్ స్పూన్ల వరకు కారం కూడా వేస్తున్నానండి. అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. మనం తినే అంత ఉప్పు కారం వేసుకొని ఈ ఉల్లిపాయల్ని మంచి కలర్ వచ్చే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. టమాటా లేకుండా చాలా ఈజీగా చాలా సింపుల్గా ఎవరైనా చేసుకునేటట్లు చూపిస్తున్నానండి. చూసారు కదా, ఒక కప్పు చిన్న కప్పు పెరుగు తీసుకొని మనం గిలకరించుకొని వేసుకోవాలి. పెరుగు వేసేటప్పుడు ఒక సిమ్లో పెట్టుకోవాలండి స్టవ్, లేకపోతే 2 మినిట్స్ ఆఫ్ చేసుకున్నా పర్వాలేదండి. పెరుగు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టి తర్వాత మూత తీసి ఆయిల్ అంతా పైకి ఇచ్చిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ని వేసుకొని లాస్ట్లో కొత్తిమీర కొంచెం కసూరి మేతి కూడా వేసానండి. ఇది రెడీ అయిపోయిందండి. మనకి ఒక 2 మినిట్స్ స్టవ్ మీద ఉంచుకొని దించేసుకుందాము. 2 మినిట్స్ అయితే సరిపోతుందండి. చూసారు కదా, రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా టమాటా లేకుండా ఆనియన్స్ ఒక్కటి ఉంటే సరిపోతుందండి ఎగ్ కర్రీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.